దాక్షిణ దాక్షిణ దుర దుర పతంగ పతంగ పంగ పంగ జ్ఞాన జ్ఞాన సత్వ సత్వ సూక్ష్మ సూక్ష్మ శివ సర్వ సర్వద ఓం నమో నమః శివాయ ఓం నమో నమః ఓం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పాదాణి దిద్దింది.
రక్షాబంధనం రక్షాబంధనం
పరమ పవిత్రమైన అభితకుచాంబా సమేత అరుణాచలేశ్వరుడి కళ్యాణంలో హోమం సమర్పణ చేసుకుని కంకణ ధారణ
ఎత్తుకుడు ఎత్తుకు రక్షాబంధనం.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది.
జరుగుతోంది. ఆ అమ్మవారికి స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో కంకణ ధారణ జరుగుతోంది.
నెల కొడుపుల చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
అప్ప కూడా అప్ప.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది.
పరమ పవిత్రమైన కంకణం మీకు దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
3 మార్లు కళ్ళకద్దుకోండి. అరుణాచలేశ్వర భగవానికి, అరుణాచలేశ్వర భగవానికి, అరుణాచలేశ్వర భగవానికి, అభిత కుచాంబా మాతాకి.
కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
కంకణ ధారణ జరుగుతోంది.
ఓం త్ర్యంబహమజామహే సుగంధం
ఓం బృహత్సామక్షత్రపృత వృద్ధవృష్టయో పృష్ఠభోజశుభితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష
దుష్టబోధ
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే లోకం
విశ్వేత్తాదే సవనేషు ప్రవాచ్యాయా చకర్తమఘవన్నింద్రసున్వదే పారాపతం యత్పురసంభృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే. రక్షాబంధన కంకణధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
అస్తు భవంతో మహాంతానుగ్రహంతో.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పరమ పవిత్రమైన అరుణాచలేశ్వరుడి కళ్యాణోత్సవంలో యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. భక్తులందరూ కూడా.